Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము సొరకాయ కర్రీ అయితే చేసేసుకుంటున్నామండి. దీనికోసం ఒక పెద్ద సైజ్ టమాటో, ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అలాగే చెక్కు తీసి పెట్టుకున్నటువంటి సొరకాయనైతే రెడీ చేసేసుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని పోపు, కరివేపాకు వేగిన తర్వాత మనము ఆనియన్స్, టమాటోస్ని అయితే వేసేసుకొని దీన్ని ఒక టెన్ పర్సెంట్ కుక్ అయ్యేదాకా వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకొని మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకొని సొరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కట్ చేసుకునేటప్పుడు చెక్కు ఉంచుకొని కూడా చేసుకోవచ్చండి, కానీ చెక్కు ఉన్నవి టేస్ట్ వేరే వస్తుంది, చెక్కు తీసేసింది టేస్ట్ వేరే వస్తుంది. సో నేను అందుకోసమే చెక్కు తీసేసాను. ఫైనల్గా మనము ఈ ముక్కలు వేసుకున్న తర్వాత అడుగు అంటకుండా ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఆ చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాను. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి మనము అడుగంటుతుందేమో చెక్ చేసుకొని మరి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇందులోకి మనము మసాలా పొడిని మసాలా పొడిని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ మసాలా పొడిలో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, కొద్దిగా యాలకులు, అలాగే చెక్క లవంగాలు యాడ్ చేసుకుంటాం కదా, అది వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది అన్ని కర్రీస్లోకి వాడుకోవచ్చండి. సో మీకు స్కిప్ చేయాలనిపిస్తే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా కారం వేసి వెల్లుల్లి కారం కూడా నేను దంచుకున్నాను. ఆనియను అలాగే వెల్లుల్లి కారము ఉప్పు వేసి దంచి పెట్టుకున్న పేస్ట్ అండి, అది వేసేసి కొంచెం గ్లాస్ వాటర్ వేసేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ మనం మగ్గించుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టూ మినిట్స్ పెట్టేసుకొని మనము సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకు సొరకాయ కర్రీ అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.